మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని కొండాపూర్ యాప వద్ద వాహనాలను స్థానిక ఎస్ఐ ఆంజనేయులు శుక్రవారం రాత్రి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ సరైన పత్రాలు లేని వాహనాలను, నెంబర్ ప్లేట్ లేకుండా రోడ్డుపై నడిపిస్తున్న వాహనాలను తనిఖీ చేసినట్లు తెలిపారు. అలాగే ద్విచక్ర వాహనదారులు మద్యం సేవించి వాహనాలను నడపరాదని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వాహనాలు నడపాలని సూచించారు. మైనర్లు వాహనాలు నడిపితే జరిమానాతో పాటు శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ వాహన తనిఖీలలో కానిస్టేబుల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కొండాపూర్ వద్ద వాహనాల తనిఖీ జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి చేయనిది ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి మరియు డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, పొల్యూషన్ సంబంధిత కా పత్రాలు అందుబాటులో ఉంచుకోవాలి. అతివేగంగా వెళ్లకుండా నియంత్రణతోటి ఫ్యామిలీని గుర్తుంచుకొని మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా, తాగి వాహనాలు నడపకుండా, మీ వల్ల ఇతరులకు కానీ మీకు కానీ ప్రమాదం జరగకుండా సురక్షితంగా ఇంటికి చేరుకోవాలని దేవపూర్ పోలీసు వాళ్ళ విజ్ఞప్తి.